Welcome to T J nine news. Uttarandhra ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న పాకలపాటి రఘువర్మకి జనసెన పార్టీ మద్దతు ఇచ్చిందని విజయనగరం జిల్లా పార్టీ నాయకులు తెలియజేశారు. ఎన్నికల్లో కూటమి మద్దతు ఇస్తున్న పాకలపాటి రఘువర్మను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నేతలు మర్రాపు సురేష్, గజపతి నగరం ఇన్ఛార్జ్ డాక్టర్ మిడతాన రవికుమార్, డైరెక్టర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కొప్పుల వెలమ వెల్ఫేర్ మరియు development corporation Parvathipuram incharge Adada Mohan Rao, Cheepurupalli incharge Visinigiri Srinu కోరారు. ఈ మేరకు ఆదివారం క్యాంపు కార్యాలయంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు.
ఇరవై ఏడో తారీఖున జరగబోయే ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు కూటమి తరపున టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ కూటమి తరపున పాకలపాటి రఘువర్మ గారికి మేము సపోర్ట్ చేస్తున్నాం. అలాగే ఈ ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు అందరికీ కూడా మా కూటమి తరపున, మరీ ముఖ్యంగా జనసేన తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. విద్యా అధికులు పూస పాకలపాటి రఘువర్మ గారు చాలా మంచి వ్యక్తి అని నమ్ముతూ ఆయనకు మా కూటమి తరపున సపోర్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఉపాధ్యాయులు కావచ్చు, అలాగే ప్రైవేట్ ఉపాధ్యాయులు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున వేడుకుంటున్నాం. మా మీ మద్దతు కూడా రఘువర్మ గారికి ఇచ్చి మీ మొదటి ప్రాధాన్యత ఓటు రఘువర్మ గారికి వేసి ఆయన గెలిపిస్తారని చెప్పేసి ఈ మీడియా ముఖంగా నేను కోరుకుంటున్నాను.
ఉత్తరాంధ్రకు సంబంధించి ఏదైతే ఏపీటీఎఫ్ బలపరిచిన అభ్యర్థి పాకలపాటి రఘువర్మ గారికి జనసేన పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉత్తరాంధ్రలో రఘువర్మ గారు ప్రజెంట్ ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్సీ కూడా ఆయనే. అలాంటి ఈరోజు రాష్ట్రంలో చూస్తే మనం గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పరిపాలించాడో, ఈరోజు అధ్యాపకులు కానీ ఈరోజు ఉపాధ్యాయుల్ని ప్రధానంగా ఉపాధ్యాయులు ఎంత హెరాస్ చేశాడో స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ మనం చూస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇది ఒక మొదటి ఎన్నిక కనుక ప్రజలందరూ కూడా ఏవైతే టీచర్స్, ఉపాధ్యాయులు, ఆచార్యులు అందరూ కూడా మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని పెద్ద మనసు చేసుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం బలపరిచిన అభ్యర్థికి మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు పాకలపాటి రఘువర్మ గారికి ఏడో నెంబర్ బ్యాలెట్ మీద ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని జనసేన పార్టీ నుంచి మీ అందరినీ కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఉత్తరాంధ్ర మేధావులైన టీచర్స్కి భావి భారత పౌరులను తయారు చేసే అద్భుతమైన సిస్టాన్ని తయారు చేసే మీరు అవగాహన కలిగి, ఐడియాలజీ కలిగి, నాకు తెలిసి ఇరవై సంవత్సరాలుగా రఘువరం గారితో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆయన జీవితాన్ని ఈ వ్యవస్థ కోసం త్యాగం చేసిన వ్యక్తి. ఐడియాలజీ అంటే ఎలాగుంటుందంటే, గత గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ధైర్యంగా చిరంజీవి మేషారిని చట్టసభలకు పంపించడం కోసం ధైర్యంగా పోరాడిన వ్యక్తి, విద్యావంతుడు అయినటువంటి పాకలపాటి రఘువర్మ గారికి మొదట ప్రాధాన్యత ఓటు వెయ్యాలని, ఆయన వ్యక్తిగతంగా ఆయన్ని స్టడీ చేసిన వ్యక్తిగా, ఆయన ఈ వ్యవస్థకి ఎంతవరకు ఉపయోగపడతాడనే పూర్తిగా తెలిసిన వ్యక్తిగా చెప్తా ఉన్నాను. ఆయనతో ప్రయాణం చేసిన ప్రతిసారి ప్రజారాజ్యం పార్టీ నుంచి ఈ రోజు వరకు కూడా వ్యవస్థలో మార్పు కోసం ఆయన జీవితాన్ని కూడా త్యజించారు, త్యాగం చేశారు. కాబట్టి అలాంటి మేధావిని మరి టీచర్స్ చట్టసభలలోకి పంపించి వాళ్ళ విలువలను కాపాడుకొని వాళ్ళ హక్కులు సాధించుకోవటం కోసం మొదటి ప్రాధాన్యత ఓటు పాకలపాటి రఘువరం గారికి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ జనసేన పార్టీ నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల తరపు నుంచి మద్దతు ప్రకటిస్తూ.